హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ శుక్రవారం కదా, సో అందుకనేసి పొద్దు పొద్దున్న చేసేసి ముగ్గు అయితే వేసేసాను. ఇదంతా క్లీన్ అయితే చేసేసి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా పిల్లలైతే లేవలేదు, ఎందుకంటే ఏమో తెలియదు. సో ఇదంతా కూడా కడిగేసేసి ముగ్గేసాను. సో ఇక్కడ కూడా నేను ముగ్గు పిండితో వేద్దాం అనుకున్నాను, బట్ ఏంటి అని అంటే మనకి ఇది ఉండడం వల్ల అది రాకేస్తుంది. ఇప్పటికే చూడండి ఎలా చేసేసిందో, అందుకే చాక్ పీస్ అయితే వేసేసాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేయాలి. ఇంక ఇదంతా చెత్త అంతా ఒక పక్కకు దొబ్బి ఇదంతా ఉంచేసా. ఇదంతా క్లీన్ చేసేయాలి. అండ్ ఇవాళ దీపం కూడా ముట్టించేసుకోవాలన్నట్టు. ఇక మా ఆయనకైతే నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి, అందుకనేసి చాయ్ అయితే పెట్టించేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ చాయ్ అయితే కంపల్సరీ కదా, కనీసం మనిషికి మైండ్ రిలీఫ్గా ఉండాలంటే చాయ్ ఒక్కటే కదండి మనుషులకు మార్గము. అందుకనేసి మా ఆయనకైతే పొద్దు పొద్దున్నే చాయ్ అయితే పెట్టించేస్తున్నాను. అండ్ ఒక బ్రెడ్ ఇస్తే పాపం తనైతే తినేసి వెళ్ళిపోయాడు. ఇక నెక్స్ట్ అయితే తను వెళ్ళిపోయినాక అయితే నేనైతే పని అయితే చేసేసుకున్నాను అన్నట్టు. చాయ్ కూడా మెయిన్ మా పిల్లలు ఇవాళ లేవలేదు, ఏందోనండి విచిత్రమే, వాళ్ళు లేస్తారేమో అనేసి ట్రై చేసుకుంటున్నా, బట్ వాళ్ళు లేవట్లేదు. అందుకోసమే వాళ్ళ కోసం వెయిటింగ్. ఎందుకంటే ఫస్ట్ లేస్తే వాళ్ళు క్వశ్చనింగ్ మా నాన్న అని చూడండి, నెక్స్ట్ అవే ఉంటాయి, నానేడి అని వేసుకుంటే ఏడుస్తూ ఉంటారు. చూడండి వీడియోనైతే. ఇప్పుడే మా ఆయన కూడా వెళ్ళిపోయిండు. టైం వచ్చేసి అయితే 8:10 అవుతుంది. తను ఇప్పుడే వెళ్ళిపోయిండు. టిఫిన్ గట్రా ఏం చేయలేదు, ఓన్లీ చాయ్ పెట్టేసి ఒక బ్రెడ్ ఇచ్చాను, అవన్నీ తినేసి వెళ్ళిపోయాడు అన్నట్టు. అండ్ ఇదంతా కూడా క్లీన్ నైటే చేసేసుకుంటున్నాను అండి, ఎందుకంటే నీట్గా ఉండట్లేదు, అంత గలీజ్ జిరపులు ఎక్కువ వచ్చేస్తున్నాయి. అందుకనేసి నీట్గా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాం అంటే మార్నింగ్ లేచేటోటే మనం ఈజీగా ఇల్లంతా కూడా చాయ్ పెట్టుకోవడానికి ఇదంతా వీలుగా ఉంటుంది అనేసి పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, అది మనీ ప్లాంట్ చెట్టు, దాన్ని నేను కుండీలో పెట్టాలి. బట్ మా ఆయన ఏమంటున్నాడు అంటే ఇంకెన్ని కుండీలు తయారు చేస్తావు, మనం మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకొకటి షిఫ్ట్ అవుతాం కదా, సో మళ్ళీ ఇంకెన్ని కుండీలు తయారు చేస్తావు అమ్మ అనేసి అంటున్నాడు. బట్ ఏంటి అంటే నేను ఇంకో కుండీలో పెట్టేసుకుంటా అన్నట్టు. సో ఇంకేంటి అంటే ఇంకా బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు కూడా క్లీన్ చేయాలి. బోళ్ళు కూడా చాలా తక్కువనే ఉన్నాయి, నైట్ తోమేసా, ఇవాళ శుక్రవారం కదా అనేసి. అమ్మ గుడ్ మార్నింగ్. ఏమైంది ఏమైంది? బాయ్ బాట్లేదా? కింద ఉన్నది బాయ్ బాటిలు, కింద కింద ఉన్నదా? Good morning. Bottle కావాలా నీకు? వీళ్ళు వేస్తా అనేది వీళ్ళకు బాటిల్స్ కావాలన్నట్టు, పాల బాటిల్ల కోసము. లే కింద ఉంది, కింద.
తెచ్చుకో. బెడ్లోకి వెళ్ళి లేస్తే ప్రతి ఒక్క ఐటెం తెచ్చుకుంటాడు అన్నట్టు. ఎందుకు అని అంటే అక్కడ ఏది ఉండద్దు వీళ్ళకు, ఐటమ్స్ తెచ్చుకొని ఉంటారు. డాడీ వెళ్ళిపోయి అచ్చయ్య ఇప్పుడు నిద్ర లేచింది కదా, బయటికి పోకుమా, డాడీ పోయిండు డ్యూటీకి. నానా లేస్తే నాన్న పిచ్చోళ్ళు అంటే వీళ్ళనే చూస్తున్నానా. అదే నాన్న ఏంటా డ్యూటీకి ఆఫీస్కి వెళ్ళిపోయి నాన్న, మీరు లేవలే కదా. ఫోన్ చేద్దాంలే, ఓకేనా? వీళ్ళకు డైలీ బైక్ల మీద రౌండ్స్ కొట్టాలి, సో అందుకనేసి. సరే సరే ఆయుడు నాన్నని మధ్యాహ్నం వచ్చినాక తీసుకుపోమందాం, ఓకేనా? మా వాడు మూతంతా సొల్లే గారింది. ఎందుకనంటే వాడు పాలు తాక్కుంటే సైడ్కు తాగుడు తక్కువ అవుతుంది, పారవేసుకుంటే ఎక్కువ అవుతుంది అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ లేస్తే ఇలా క్వశ్చన్ ఏంటి అని అంటే నానేడి ఒకవేళ ఉంటేనేమో తను బైక్ల మీద ఒక రౌండ్ వేసుకొని వెళ్ళిపోతాడు, లేకపోతేనేమో లేస్తే ఇట్లుంటుంది వీళ్ళతోటి. అందుకే మ్యాక్సిమం పోయేటప్పుడు లేపేస్తా అన్నట్టు, ఎందుకంటే లేచినాక నాకు చిరాకు తెప్పిస్తూ ఉంటారు. ఏమైంది నాన్న పోయిండా ఎలా రౌండ్ కొట్టలే? మరి ఎందుకు లేవలే మీరు? మీరు లేస్తే అయిపోవు కదా, ఎందుకు లేవలే? ఎందుకు లేవలే? ఇట్లుంటుంది వీళ్ళతో విడిచిపెట్టి వెళ్తే ఒక బాధ, ఇలవకుంటే ఏ బాధ. ఈయన ఫస్ట్ లేచి డాడీ వీడు కాదు అక్షిత్ గారిని రౌండ్ వేసిండా అన్న క్వశ్చన్ వస్తుంది అన్నట్టు. బట్ వీడు కూడా వీనితో పాటుగా లేస్తాడు, వీడు కూడా వీనితో పాటుగానే లేస్తూ ఉంటాడు. కాకపోతే ఏంది, శ్రీ పెట్టన్నా లేస్తే ఒక శ్రీ కావాలి, లేకపోతే నాన్న కావాలి, ఇంతే. మా అక్షిత్ గారికి కావాల్సింది ఏం లేదు. ఇక మా అక్షానికి లేస్తే ఫైటింగ్స్ ఎట్లా చేయాలి, ఎవరిని ఇట్లా గుద్దాలి, ఎవరిని ఇట్లా సతాయించాలి, అది కావాలి మా అక్షిగానికి కదరా. ఓమైంది అక్కితు, నాన్న కావాలా? ఫుల్గా నిద్ర వచ్చినా కానీ నిద్ర మొత్తం జడగొట్టుకొని ఏం కావాలా? కుర్కురే కావాలా? నాన్న చెప్తాడు. డైలీ కుర్కురే ప్యాకెట్ తీసుకొస్తున్నాడు. డైలీకి కుర్కురేకి బాగా అలవాటు పడ్డా మా చిన్నోడు. మా అస్సలు తినకపోయేది. ఈ మధ్యన కుర్కురేకి అలవాటు పడేవాడంటే కుర్కురే మమ్మీ కుర్కురే మమ్మీ కుర్కురే మమ్మీ కుర్కురే ఇదే పని చేస్తున్నాడు వీడు. కావా? ఏం కావా? ఏం కావా? బిచ్చిడి కావాలా? కావా? ఎవరిని తెమ్మని చెప్పాలా? నాన్న చెప్పాలా? ఏం కావా?
ఏంటన్నా డాడీ పోయిందా? డాడీకి చెప్పన్నా? ఏం చెప్పాలి డాడీకి? ఏం తెమ్మని చెప్పాలి? డాడీ పోయిందా? మరి మీరు ఎందుకు లేవలేదు? పోయిండా? ఎట్లా పోయిండు? బైక్ వేసుకొని పోయిండా? మరి మీరు ఎందుకు లేవలే? మీరు లేపితే అయిపోవు కదా. కరెంటు పోయింది, పాట పోయింది కాదు, కరెంటు పోయింది. మీరు ఎందుకు లేట్గా లేచిర్రా? ఇప్పుడు మీరు లేట్గా లేస్తేనే కదా ఆయన వెళ్ళిపోయింది. మీరు లేచినాక పోయిండు పోయిండు అని ఎడితే నేనేం చేయాలరా? పడుకుంటే ఏమవుతుంది? మధ్యాహ్నం వచ్చినప్పుడు రౌండ్ లేచిపోతున్నాడు కదా. పాట పోయిందా? ఎందుకు లేవలే మీరు ఇలా? మీరు ఎవరు పడుకోమన్నాడు? ఇద్దరు వేయర్రు, నువ్వు లేవలే నువ్వు లేవలే. దాన్ని నేనేం చేస్తే చాయ్ పెట్టిన డాడీకి చాయ్ తాగిండు వెళ్ళిపోయిండు ఆఫీస్కి. మీరు లేవకుండా ఇప్పుడు లేచి నన్ను లేపలేదు అనుకుంటే మీరు ఎడితేనే టిఫిన్ ఏం చేయలే పాపం. అటు చాయ్ పోసి ఒక బ్రెడ్ ఇచ్చిన తిన్నాడు పోయిండు. ఇలా దోశ నానబెడితే ఇలా నీకు బ్రెడ్ ఉంది ఒకటి, ఒకటి డాడీకి ఇచ్చిన. తాతనా? తాత సుందిల్లా? తాత సుందిల్లా? తాత సుందిల్లా లేడా? లేడు. ఎక్కడున్నాడు తాత మరి? పారిపోయిండా? ఎక్కడికి పారిపోయిండు? అక్కడే పారిపోయిండా? అయ్యో ఎట్లా మరి? ఏం తింటావు? ఏంటిది? ఏం తింటావు? ఏంటిది? చి ఒకటే పదమారా, ఏం తింటావు? సోసాయించడాలు, అది చేయడాలు, ఇవి చేయడం. అది ఎవరు దీన్ని ఏమంటారు? వెంకటేశ్వరా? ఏమంటే వెంకటేశ్వరా?
గుర్తు పెట్టుకున్నాడు, అట్లా గుర్తు పెట్టుకున్నాడు.
అట్లా గుర్తుపెట్టుకుంటానవా? వెంకటేశ్వర ఏమన్నా? లడ్డు. ఏ అచ్చిగాడు ఏమంటాడు? పడకొట్టిండా? ఏందిరా? అబ్బా అర్థం పర్థం కాని మాటలు. బట్టలు అయితే తీసేయాలండి. తీసేసి మళ్ళీ ఇవాళ పిండేయాలి. 2 డేస్ అయిపోతుంది. ఇవి తీసేసి ఇప్పుడు మళ్ళీ బట్టలు వేయాలి. మళ్ళీ బట్టలు వేసామంటే 2 డేస్కి ఒకసారి వేస్తా కదా, తెలిసిందే కదా. సో అన్నట్టు ఇవన్నీ మొన్న విండినాయి. ఇవి మొన్న ఇక విండినాయి అయిపోతే మళ్ళీ ఇప్పుడు బట్టలు మడత పెట్ట కూడా చాలా డేస్ అయిపోతుంది, అవి అలానే ఉంటున్నాయి. వాటిని కూడా మడత పెట్టాలి ఒక రోజు చూసుకొని.
బట్టలు తక్కువనే ఉన్నాయి కదా, అందుకనేసి నేను 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి వేస్తూ ఉంటా. ఎందుకంటే మేము నలుగురికి చాలా తక్కువ తక్కువ అవుతూ ఉంటాయి కదా అనేసి. ఇట్లుంటుంది. ఇవి పైన ఇవి వేసుట్లా ఇవి ఘోరంగా గలీజ్ అయిపోతున్నాయి. ఇవి లేకపోతే పైన ఉంది గ్లాసే కదా, పగులుతుందేమో అన్న డౌటు. ఇది గ్లాస్ కాబట్టి పగులుతుంది అనేసి భయం నాకు. ఇప్పుడైతే ఇలా బట్టలు వేసేస్తా. బట్టలు వేసి అయిపోయినాక నెక్స్ట్ కంటిన్యూ చేస్తూ ఉంటా. బట్టలు అయితే వేసేస్తా వాషింగ్ మిషన్లో. సో అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇక మనం దీంతో పనే ఉండదు కదా, సో ఇంట్లో పోయి పని అయితే వేసేసుకుందాం. ఇక పాలు కూడా వేడి చేసేసాను. అది ఇటు పాలు, ఇవి నైట్ పాలు. చిన్నవాడు ఎక్కువ తాగలేదు, సో అందుకనేసి అలా ఉండిపోయినాయి. వీటిని కూడా వేడి చేసేస్తున్నాను ఇక. సో మనం డైలీ మార్నింగ్ తాగేటి తెలుసు కదండి. సో డైలీ మార్నింగ్ తాగేటి నాకు తెలుసు కదా. ఇదేమో చెక్క పౌడరు, దాల్చిన చెక్క. ఇది వాము, జీలకర్ర, మెంతులు, నల్ల జీలకర్ర, సోంపు, ఇవి 5 4 5 ఇవి కలిసినాయి. ఇది కొత్తగా యాడ్ చేసుకున్నాను. మన అవిసె గింజలు ఉంటాయి కదా, అవిసె గింజలు. సో మనకి ఇవి ఫుడ్లో ప్రోటీన్ అనేది అందకపోయినా అవిసె గింజల ద్వారా మంచి బెనిఫిట్ ఉంటాయని తెలిసింది నాకు. సో అందుకనేసి ఇది ఒక స్పూన్ కూడా ఇలా కలిపేసుకుంటూ ఉంటాను. మనకు వెయిట్ లాస్ ఎంత అవసరమో హెల్తీ కూడా అంతే అవసరం కదా. సో ఇవైతే 2 స్పూన్స్ వేసుకుంటాను. దాల్చిన చెక్క పౌడర్ అయితే చాలా తక్కువ వేసుకుంటాను, మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే కడుపులో మంట వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇది ఒక్క స్పూన్ వేసుకుంటాను. ఇది నిన్నటి నుంచి అలా స్టార్ట్ చేశాను. స్మెల్ అయితే పర్లే బాగానే ఉంది, ఇక తాగితే కడుపులోకి వెళ్ళిపోతుంది కదా అనేసి. సో ఇందులో అయితే తీసేసుకొని heat water, normal heat water అయితే తీసేసుకొని అయితే పోసేసుకొని తాగేస్తా. డైలీ మార్నింగ్ రొటీన్ అయితే పక్కా అండి. ఇది లేకపోతే డే స్టార్ట్ అవ్వదు నాకైతే. ఎందుకంటే మెయిన్గా హెల్తీగా ఉండాలని నేను అనుకుంటున్నా, అందుకనేసి వెయిట్ లాస్ అని కాదు, హెల్తీ ఉండాలి. సో ఇవి తాగితే కొద్దిగా మన హెల్తీ బాడీ కూడా హెల్తీగా ఉంటుంది ఒక విషయం కొద్దీ తాగేస్తున్నాను. ఇదైతే మెయిన్ పక్కా అండి. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట అవిసె గింజలో కూడా. చాలా వరకు ప్రోటీన్స్ మనకు అందుతూ ఉంటాయట. ఎందుకంటే మనం ఫుడ్లో చాలా తక్కువ ప్రోటీన్స్ తీసుకుంటూ ఉంటాను నేనైతే, అందుకోసం అయితే ఇది ఒక్కటైతే ఎక్కువ యాడ్ చేసేసాను. నెత్తికే కాదు బాడీకి కూడా బాగా పనిచేస్తానని యూట్యూబ్లో చూసా. సో అందుకనేసి ఇది కూడా ఒకటి యాడ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఈ వాటర్ అయితే హీట్ చేసేస్తున్నాను. వాటర్ హీట్ చేసి మరీ ఎక్కువ హీట్ అయినా కూడా అవిసె గింజలు జిగురు వస్తాయేమో అని భయం అయ్యి నేను తక్కువ హీట్లన్నీ కలుపుదామనేసి అనుకుంటున్నాను నేనైతే. వాటర్ అయితే హీట్ అయిపోయినాయి. సో ఇవి మనం తీసుకెళ్ళి మన వాటర్లో మనం కలుపుకుండే.
సో స్మెల్ అనేది కూడా ఎక్కువ ఏం రాదు అవిసె గింజలది, ఎందుకంటే అన్నీ కలిపేసుకుంటాం కాబట్టి అంత ఏమనిపించదు. సో దీన్ని కొద్దిగా హీట్ ఎక్కువైనా ఇప్పుడు కూడా వాటరు, సో కొద్దిగా చల్లారినాక నేను తాగేస్తా. సో వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దగ్గరకు వస్తుంది. ప్లీజ్ అండి, చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. And bye.